Welcome to NML news channel. Srikakulam నగర కార్పొరేషన్ పరిధిలోని తంగివానిపేట గ్రామ సర్వతోముఖాభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. శుక్రవారం ఆయన గ్రామంలో విస్తృతంగా పర్యటించి స్థానిక సమస్యల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కూటమి నాయకులు గ్రామస్తులతో కలిసి ప్రతి వీధిని కలియ తిరిగిన ఎమ్మెల్యే ప్రజల అవసరాల్ని అడిగి తెలుసుకున్నారు. గ్రామ పర్యటనలో భాగంగా మురుగునీటి పారుదల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంపై గ్రామస్తులు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. డ్రైనేజీ కాలువల నిర్మాణం, అంతర్గత రహదారుల పునరుద్ధరణ, తాగునీటి ఎద్దడి నివారణ, విద్యుత్ లైన్ల సరిదిద్దడం, పరిసరాల పరిశుభ్రత వంటి ప్రధాన అంశాలపై స్థానికులు విన్నవించారు. సమస్యలపై స్పందించిన ఎమ్మెల్యే వెంటనే మున్సిపల్ అధికారులతో మాట్లాడారు. గ్రామంలో అవసరమైన అభివృద్ధి పనులకి సంబంధించి వెంటనే అంచనాలు సిద్ధం చేయాలని, టెండర్ల ప్రక్రియను వేగవంతం చేసి పనులు ప్రారంభించాలని అన్నారు.
కొత్తూరు. ఎంఆర్ఓ కొత్తూరు, కొత్తూరేనా?
Polaki, Tahsildar Polaki.
తహసీల్దార్ జలుబూరు, కరకవలసిన జలుబూరే కదా పేషెంట్.
మా తహసీల్దార్ గారు, జేసీ గారి హీరింగ్స్ ఉన్నాయండి, ఎంక్వైరీ ఉంది. మన బెనిఫిషరీస్ ఎవరైనా ఉంటే అక్కడికి పట్టుకొచ్చేయండి.